No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన డబల్ బాడీకి సంబంధించిన పెట్టలను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. క్లియర్గా వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం ఆరు పెట్టలు ఉన్నాయండి. ఆరు పెట్టలు కూడా మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం డబల్ బాడీకి సంబంధించిన హెవీ బోన్ పవర్ కలిగిన మంచి వెన్నుబారు, మంచి వాటాలు, అలాగే క్వాలిటీలు, డబల్ బాడీలు చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆరు పెట్టలు ఉన్నాయి. ఆరు పెట్టలకు సంబంధించి వాటాలు, వీడియోలు కూడా క్లియర్గా పెట్టడం జరిగింది. చూసుకొని అయితే తీసుకోవచ్చు. అలాగే వీటి యొక్క సైజులు చూసుకున్నట్లయితే అన్నీ కూడా ఇరవై ఒకటి ఇరవై రెండు అంగళాల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువులు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీల నుండి నాలుగు కేజీల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే మోక్ష ఫార్మ్స్ ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్ సబ్బవరం బ్రాంచ్ నుండి ఈ పెట్టలను అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. రీసెంట్గా మనం నిన్న ఒక వీడియో, మొన్న ఒక వీడియో చేయడం జరిగింది. రెండు రెండు వీడియోస్కి సంబంధించిన పెట్టలు కూడా సేల్ అయిపోవడం జరిగింది. ఇక నుండి కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన పిల్లలు, అలాగే ఒరుగులు, పెట్టలు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన క్వాలిటీలు ఎలా ఉంటాయి ఏంటి అనేది మీరు కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే యూట్యూబ్లోకి వెళ్ళి మోక్ష ఫార్మ్స్ అని కొట్టి పాత వీడియోస్ కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి ఉంది. కావాల్సిన వారు టైటిల్ నెంబర్ కాల్ చేయొచ్చు. కాస్ట్ వచ్చేసి ఆరు పెట్టలు కలిపి బల్క్గా ఇరవై ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు పెట్టలు బల్క్గా ఇరవై ఎనిమిది వేల రూపాయలు చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, లైట్గా డిస్కౌంట్ ఉంది. కావాల్సిన వారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మొదటి నెంబర్ వచ్చేసి అర్జున్ అన్న నెంబరు, రెండో నెంబర్ వచ్చేసి చౌదరి గారి నెంబరు. ఏ నెంబర్కి కాల్ చేసినా పర్వాలేదు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.